హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu కుటుంబం. ఈరోజు మన రైతు కుటుంబంలో పన్నీర్ కర్రీ. పన్నీర్ కర్రీని ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉండిద్ది. ఈ పన్నీర్ కర్రీ రోటీస్లోకైనా, అలానే వేడివేడి అన్నంలోకైనా, అలానే చపాతీస్లోకైనా చాలా రుచిగా ఉండిద్ది. ఒకసారి ఈ స్టైల్లో కూడా పన్నీర్ కర్రీ చేసి చూసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మరి ఈ పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఎండుమిరపకాయలు 6, 7, 6 కానీ లేదా 7 కానీ, అలానే జీడిపప్పు ఒక 10 దాకా తీసుకుని వాటర్ పోసుకుని ఒక 10 నిమిషాల పాటు నీళ్ళు పోసుకుని 10 నిమిషాల పాటు నానబెట్టుకుని పక్కన ఉంచండి. ఈలోపు అది నానేలోపు మనం ఒక గిన్నెలోకి ఒక గంట పెరుగు తీసుకోండి, గడ్డ పెరుగు తీసుకోండి. అందులో చిటికెడు పసుపు అలానే కారం కొంచెం యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెం సాల్ట్, పెరుగు అయితే తీసేసుకున్నాం, ఒక గంట పెరుగు అయితే సరిపోతుంది. సాల్ట్ రుచికి తగ్గట్టు సాల్ట్, పసుపు, కారం కూడా వేసేసుకున్నాము. అలానే గరం మసాలా పొడి కూడా కొంచెం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో మీకు నచ్చితే ఈ టైంలో నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను వేయలేదు, మీకు చాయిస్ని బట్టి వేసుకోండి. వాటన్నింటిని బాగా మిక్స్ చేసుకుని పక్కన ఉంచేయండి. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసేసుకుని అందులోకి కట్ చేసి అట్టు పెట్టుకున్న పచ్చిమిర్చి 2 అయితే సరిపోతే, ఎక్కువ పట్టవు మనం, ఎందుకంటే కారం వేసుకున్నాం, అలానే ఎండుమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం, అలానే అల్లం కొంచెం, చిన్నెల్లిపాయలు కొంచెం, అల్లం చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం, అలానే వెల్లుల్లి 4-5 రెబ్బలు వెల్లుల్లి, పెద్ద ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటైతే సరిపోతుంది మనకి గ్రేవీ కోసం ఇదంతా అండి. సో మీకు తగ్గట్టు తీసుకోండి. అలానే టమోటా ముక్కలు ఒక టమోటా యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే 2 కానీ లేదా 1 కానీ తీసుకోండి, అంత మించి అక్కర్లేదండి. మీకు ఇంట్లో వాళ్ళని బట్టి గ్రేవీనెస్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ ఇలా టమోటాలు, ఉల్లిపాయ ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాం జార్లో. ఇందులోనే ఇంతకుముందు నానబెట్టిన ఎండుమిర్చి, జీడిపప్పు ఇవి కూడా యాడ్ చేసేసుకోండి. ఎండుమిర్చి, జీడిపప్పు, నానబెట్టిన ఎండుమిర్చి, జీడిపప్పు కూడా వేసేసి మిక్సీ పట్టుకుని పక్కన ఉంచండి. పన్నీర్ తీసేసుకుందాం. పన్నీర్ని ఇలా ఆల్రెడీ ముక్కలుగా కట్ చేసి ఇచ్చారు. సో ముక్కలుగా కట్ చేసిన పన్నీరే తెచ్చుకున్నాను. ఈ విధంగా ఫ్రెష్ పన్నీర్ తెచ్చుకోండి, లేదంటే మనకి కర్రీ అనేది అంత టేస్టీగా అనిపించదు. సో ఫ్రెష్ పన్నీర్ తెచ్చుకోండి వీలైతే. ఇలా పన్నీర్ ముక్కలుగా కట్ చేసుకోండి, లేకపోతే పన్నీర్ అనేది ముక్కలు కట్ చేయకపోతే ముక్కలు కట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో నెయ్యి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇందులోనే చిటికెడు పసుపు, స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి చేయండి అండి ఈ ప్రాసెస్. కారం కొంచెం వేసుకోండి, ఎక్కువ పట్టదండి, కొంచెం కారం, అలానే సాల్ట్ కొంచెం.
ఇవన్నీ వేసుకున్నాక లాస్ట్లో ధనియాల పొడి కూడా యాడ్ చేసి ఒకసారి గెంటితో మిక్స్ చేసుకోండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేయండి. చక్కగా ఇప్పుడు పన్నీర్ వేసేయండి. పన్నీర్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకి పన్నీర్కి అవన్నీ పట్టాలండి, పట్టి కలర్ చేంజ్ అవుతాయి. ఒక 2 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకుంటే 2 మినిట్స్లోనే మనకి పన్నీర్ వేగుతుంది. సో ఎక్కువ టైం పట్టదు, 2 మినిట్స్ అయితే సరిపోతాయి. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు, అలానే ధనియాల పొడి ఇవన్నీ పన్నీర్కి పట్టుతాయండి. సో ఆ టైం దాకా వేయించుకుంటే చాలు, 2 మినిట్స్ అయితే కరెక్ట్ సరిపోతాయి. ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకున్నాం. ఇంకా కాస్త డౌట్ ఉంటే మరొక 2 మినిట్స్ వేయించుకోండి. మొత్తం 4 మినిట్స్ కంటే ఎక్కువ పట్టదండి, ఇది ఒకటి గుర్తుంచుకోండి. తర్వాత అవి పక్కకు తీసేసుకున్నాక అదే కడాయిలో కొంచెం నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలానే నూనె వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే సరిపోతుంది. అలానే నూనె ఒక గంటి నూనె కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా నెయ్యి వేసాం, అలానే నూనె కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇది కాస్త హీట్ ఎక్కినాక ఇందులో పలావ్ మసాలా, బిర్యానీ ఆకు, అలానే లవంగింజలు ఒక 3-4, అలానే దాల్చిన చెక్క కూడా యాడ్ చేసేసుకున్నాం. ఇందులో షాజీరా కొంచెం వేసుకోండి. హోల్ పలావ్ మసాలా మొత్తం యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుండిద్దండి. ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఇందులోనే ఇలాచీ పొడి కూడా యాడ్ చేసేసుకోండి. లేదంటే ఇలాచీ వేసేయండి, పొడి కాకపోతే పౌడర్ కాకపోయినా ఇలాచీ వేసేసుకొని ఒకసారి గంటతో బాగా మిక్స్ చేసుకోండి. అవి మంచిగా ఫ్రై అయినాక కట్ చేసి అట్టు పెట్టుకున్న ఆనియన్, ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఆనియన్ కూడా వేసేసుకుని ఆనియన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్ మీద. ఈ విధంగా గంటితో మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఒక 5 నిమిషాల్లోనే మనకి ఆనియన్స్ వేగిపోతే, ఇప్పుడు ఆనియన్స్ కాస్త వేగినాక ఇంతకుముందు మనం పెరుగులో పసుపు, కారం, అలానే ఉప్పు, గరం మసాలా వేసి కలుపుకుని పక్కన ఉంచుకున్నాం కదా, అది వేసేయండి. ముందు పెరుగులో ఇవన్నీ వేసుకున్నాం కదా, అది ఆ మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసేయండి. పెరుగు అయితే వేసేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేయండి. ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. పెరుగు కూడా మంచిగా ఉల్లిపాయలతో పాటు పెరుగు కూడా మంచిగా ఉడికిపోయింది. చూసారు కదండి వీడియోలో. ఇప్పుడు మనం ఇంతకు ముందు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న టొమాటో ఉల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేయండి. ఈ విధంగా టొమాటో ఉల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటూ ఒకసారి మంచిగా కలిదిప్పేసుకోండి. ఇలా అయితే కలిదిప్పేసుకున్నాము. పెరుగు యాడ్ చేసి కాసేపు ఉడికించినాక టమోటో పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాం. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించండి. మగ్గింది గమనించారా? 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చక్కగా 5 నిమిషాల్లోనే మగ్గిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ పోసుకోండి. మనకి గ్రేవీనెస్ తగినన్ని వాటర్ పోసేసుకుని మీడియం ఫ్లేమ్ మీద, లేదంటే మీకు టైం లేకపోతే హై ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఒక 5 నిమిషాలు, ఎక్కువ టైం కూడా పట్టదు, మళ్ళీ చెప్తున్నాను. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడకనిస్తే, గ్రేవీనెస్కి తగ్గట్టు వాటర్ పోసేసాం. ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది, గమనించారు కదా. ఒకసారి గంటతో మిక్స్ చేసుకుని మనం ఇంతకుముందు వేయించుకుని పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు యాడ్ చేసేసుకుని, పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకున్నాక ఒక 3-4 మినిట్స్ ఉంచితే సరిపోతుంది, అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. పన్నీర్ ముక్కలు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఒక 3-4 మినిట్స్ మాత్రం ఉడికించండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకున్నాక ఈ పెట్టేసి ఉడికించుకుందాము ఒక 5 నిమిషాల పాటు. తర్వాత మూత తీసేసి మరలా చూపిస్తాను మీకు, మూత తీసి చూపిస్తున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత అయితే ఇట్లా దగ్గరకు పడింది, చిక్కబడిపోయింది. సో ఈ టైంలో మీకు ఇష్టమైతే స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే ఇంకా 2 మినిట్స్ ఎక్స్ట్రా ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఆరే కొందికి ఇంకా చిక్కపడుతుంది కాబట్టి ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మరి ఈ టేస్టీ అయిన పన్నీర్ కర్రీని ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.